Hello friends, once again welcome back to the GYAN Simplify YouTube channel. Maldives president అయినటువంటి Mohamed Muizzu U turn to India. ఈ నెల అక్టోబర్ ఆరు నుంచి అక్టోబర్ పది వరకు మన దేశ రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ము గారు మరి అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి నరేంద్ర మోడీ గారిని కలవడానికై వీరితో కలిసి మాల్దీవ్స్ మరి అదేవిధంగా India దేశాల మధ్య సంబంధాలను మెరుగుపరచుకోవడానికై మొహమ్మద్ ముయిజ్జు India రావడం అయితే జరిగింది. ఈయన్ని ఇండియన్ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ అయినటువంటి ఎస్ జయశంకర్ సార్, మరి అదేవిధంగా భారత ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు, మరి అదేవిధంగా ప్రెసిడెంట్ అయినటువంటి ద్రౌపది ముర్ము గారు గార్డ్ ఆఫ్ హానర్తో ఆహ్వానించడం అయితే జరిగింది. ఈ విధంగా ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్ ను చేరుకోవడం అయితే జరిగింది. మొహమ్మద్ ముయిజ్జు రెండు దేశాల మధ్య సంబంధాలను మెరుగుపరచుకోవాలనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా మన భారతదేశం రావడం అయితే జరిగింది. ఇంతకు ముందు రాలేదా అంటే వచ్చారు. ఎప్పుడంటే ఎప్పుడైతే మన దేశంలో జనరల్ ఎలక్షన్స్ పూర్తయిన తర్వాత ప్రధాని మోడీ గారు ఎలక్షన్స్ లో విన్ అయ్యి ప్రధానమంత్రి పదవికై ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో అనగా జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అన్ని దేశాల నుండి ప్రతినిధులు రావడం జరిగింది. అదే సమయంలో మన ఇండియన్ గవర్నమెంట్ అనేది మాల్దీవ్స్ గవర్నమెంట్ ప్రెసిడెంట్ అయినటువంటి మొహమ్మద్ మొయిజును కూడా ఇన్వైట్ చేయడం అయితే జరిగింది. ఆ విధంగా మన భారతదేశాన్ని మొహమ్మద్ మొయిజు మాల్దీవ్స్కు ప్రెసిడెంట్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా విజిట్ చేయడం అయితే జరిగింది. అది రెండు దేశాల మధ్య సంబంధాలని పెంచుకోవడానికి అయితే జరగలేదు. రెండు దేశాల మధ్య సంబంధానికై మొట్టమొదటిసారిగా ఇప్పుడు రావడం అయితే జరిగింది. ఈ మీటింగ్కి సంబంధించి మాల్దీవ్స్ యొక్క మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ఏం చెప్పిందంటే, ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశంగా రెండు దేశాల మధ్య సంబంధాలు మెరుగుపరుచుకోవడం, మరి అదేవిధంగా రెండు దేశాల మధ్య ఉన్నటువంటి ట్రేడ్ మరియు టూరిజం సెక్టర్లో ఉన్నటువంటి సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరిస్తూ ఈ రెండు సెక్టర్లలో ఇక ముందు కలిసి పనిచేయబోతున్నామని చెప్పేసి, మరి అదేవిధంగా అంతర్జాతీయ సమస్యలు మరియు రెండు దేశాల మధ్య అభివృద్ధికై రెండు దేశాల మధ్య సంభాషణలు జరగనున్నాయి. సో ఇకపోతే మొహమ్మద్ మొయిజు కొన్ని రోజుల ముందు అనగా ఆయన ప్రెసిడెంట్ అవ్వకముందు India అవుట్ క్యాంపెయిన్ అంటూ మాల్దీవ్స్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో గెలిచిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. మరి అదేవిధంగా ఈ మాల్దీవ్స్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో గెలిచిన మొహమ్మద్ మొయిజు ఈ India అవుట్ క్యాంపెయిన్లో భాగంగా ఎనభైకి పైగా మన ఇండియన్ ట్రూప్స్ని భారతదేశానికి రిటర్న్ చేయడం అయితే జరిగింది. ఈ విధంగా India అవుట్ క్యాంపెయిన్ చేస్తూ చైనాకు దగ్గర అయ్యింది కదా అని చెప్పేసి మీలో డౌట్ రావచ్చు. అవును, మాల్దీవ్స్ ప్రెసిడెంట్ అయినటువంటి మొహమ్మద్ మొయిజు ఇండియాను కాదని చైనాతో సంబంధాలు ఏర్పరచుకోవాలనుకున్నారు. అదే పనిగా ఈ సంవత్సరం అనగా జనవరి ఎనిమిది నుంచి పన్నెండు వరకు అతను మాల్దీవ్స్కి ప్రెసిడెంట్ అయిన వెంబడే మొట్టమొదటి విజిట్ అయితే చైనాను చేయడం అయితే జరిగింది. అసలు చైనా వెళ్ళడానికి గల రీజన్స్ చూసినట్టయితే మాల్దీవ్స్ అనే దేశ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా టూరిజం పైన ఆధారపడి ఉంటుంది. మన భారతదేశం అనేది మాల్దీవ్స్ ద్వారా నడిపినటువంటి India అవుట్ క్యాంపెయిన్కి వ్యతిరేకంగా మన ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ అనేటువంటి మోడీ గారు మన భారతదేశపు భూభాగంలో భాగమైనటువంటి లక్షద్వీప్ని విజిట్ చేసి అక్కడ బీచ్లో దిగినటువంటి ఫొటోస్, మరి అదేవిధంగా స్కూబా డైవింగ్కి సంబంధించినటువంటి కొన్ని వీడియోస్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఈ విధంగా ఇండియన్ పబ్లిక్కు ఇండైరెక్ట్గా మాల్దీవ్స్ లాంటి అందాలను కలిగి ఉన్నటువంటి మన భారత భూభాగమైన లక్షద్వీప్ని విజిట్ చేయమని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇలా మోడీ గారి వీడియోస్ అండ్ ఫొటోస్ వైరల్ అవ్వడంతో మన ఇండియన్ టూరిస్ట్ అంతా బైకాట్ మాల్దీవ్స్ అంటూ మాల్దీవ్స్ యొక్క టూరిజం సెక్టర్కి పెద్ద మొత్తంలో నష్టాలు తీసుకురావడం అయితే జరిగింది. అదెలా అంటే ఎనభై శాతానికి పైగా మన భారతీయులే వెళ్తూ ఉంటారు. పెద్ద మొత్తంలో బైకాట్ మాల్దీవ్స్ క్యాంపెయిన్ రన్ చేయడంతో టూరిస్ట్ పర్పస్లో మాల్దీవ్స్ను వదిలి లక్షద్వీప్ వెళ్ళడం అయితే జరిగింది. ఈ విధంగా మాల్దీవ్స్ టూరిజం సెక్టర్కు పెద్ద మొత్తంలో నష్టాలు ఏర్పడ్డాయి. తన దేశ ఆర్థిక వ్యవస్థను మరియు అదేవిధంగా టూరిజం సెక్టర్ను మళ్ళీ యథాస్థానానికి తీసుకురావడానికై మొహమ్మద్ ముయిజ్జు చైనాను విజిట్ చేయడం అయితే జరిగింది. ఆ విజిట్ యొక్క ముఖ్య కారణంగా చైనాలో ఉన్నటువంటి ప్రజలను మాల్దీవ్స్కి టూరిస్టులుగా రమ్మని కోరారు. మరి అదేవిధంగా చైనా యొక్క ఫారెన్ మినిస్టర్ అయినటువంటి వాంగ్ యీ, మరి అదేవిధంగా ప్రెసిడెంట్ అయినటువంటి జీ జిన్పింగ్ని కలిసి రెండు దేశాల మధ్య ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కూడా చేసుకోవడం అయితే జరిగింది. అదే సమయంలో చైనాను కొంత ఆర్థిక సహాయం కూడా అడగడం అయితే జరిగింది. కానీ మాల్దీవ్స్ ఆశించినంత రీతిలో చైనా సహాయం చేయలేదని చెప్పేసి ఈ విధంగా ఇండియాకు వ్యతిరేకం అవ్వడం వల్ల దేశ ఆర్థిక వ్యవస్థ దెబ్బతినడంతో పాటు అక్కడి అపోజిషన్ లీడర్స్ కూడా ఇండియాతో మాల్దీవ్స్ యొక్క సంబంధాలను పెంచుకోవాలని, మరి అదేవిధంగా రానున్న రోజుల్లో అక్కడి అపోజిషన్ వల్ల తన పదవికి హాని కలిగేలా ఉందని చెప్పేసి అప్పటి నుండి ఇండియాకి అనుకూలంగా నడుచుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్టయితే కొన్ని నెలల ముందు కేరళలోని వయనాడ్లో జరిగినటువంటి విధ్వంసానికి తను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి తన సంతాపాన్ని తెలియజేశారు. మరి అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ గారి ప్రమాణ స్వీకార సమయంలో కూడా మన భారతదేశానికి రావడం అయితే జరిగింది. ఈ విజిట్ ద్వారా రెండు దేశాల మధ్య సంబంధాల్లో అనేక మార్పులు చూసుకోవచ్చు. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, ఎందుకు ఇండియా అంత చిన్న దేశాన్ని ఇంత పెద్ద ఎత్తులో ట్రీట్ చేయాల్సిన అవసరం ఏముందని. ఇక్కడ ప్రపంచంలోని జియోపాలిటిక్స్ చూసినట్టయితే దేశాల యొక్క పరిమాణం అనేది చిన్నదా పెద్దదా అని కాదు, ఆ దేశాల యొక్క లొకేషన్ని బట్టి, అనగా స్ట్రాటజిక్ లొకేషన్ని బట్టి ఆ దేశాల యొక్క ఇంపార్టెన్స్ అనేది పెరుగుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ మాల్దీవ్స్ని చూసినట్టయితే ఈ మాల్దీవ్స్ అనేది ఇండియన్ ఓషన్లో మధ్య భాగంలో ఉంటుంది. సో ఇండియన్ ఓషన్లో ఈ మాల్దీవ్స్ మనకి అనుకూలంగా ఉన్నట్లయితే ఏ సమస్య ఉండదు. కానీ కొన్ని రోజుల ముందు మాల్దీవ్స్ గవర్నమెంట్ అనేది చైనాకి దగ్గర అవడంతో చైనా యొక్క స్పై షిప్ మాల్దీవ్స్లో వచ్చి ఉండడం, మరి అదేవిధంగా మాల్దీవ్స్పై చైనా మిలిటరీ ప్రభావం పెరగడంతో రానున్న రోజుల్లో మాల్దీవ్స్ సహాయంతో ఇండియన్ ఓషన్ రీజియన్లో చైనా ప్రభావం పెరిగినట్లయితే దాని ద్వారా పెద్ద మొత్తంలో ఇండియానే సమస్యలు ఎదుర్కోవాలి. సో మన దేశానికి చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని నైబరింగ్ నేషన్స్గా చెప్పుకోవచ్చు. ఆ దేశాల్లో మన భారతదేశానికి శత్రువు అయినటువంటి ఇతర దేశాల ప్రభావం ఈ నైబరింగ్ నేషన్స్లో లేకపోవడంతో దేశంలో అంతర్గత సమస్యలు లేకుండా దేశ అభివృద్ధి అనేది సాఫీగా జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ ఇష్యూకి సంబంధించి మీ ఒపీనియన్ కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.